వీడంత వాడంత వాడు వీడు కాదు, అందరం సమానము. ఆ అమ్మవారి ముందర కాదు, మనం అమ్మవారు ఉన్నా లేకున్నా కానీ మానవత్వంగా మనసుతో ఆలోచిస్తే అందరు సమానులే. లీడర్ కాదు, గొప్పోడు కాదు, పైసలు ఉన్నోడు కాదు, గరీబోడు కాదు, ఎవరైనా సరే అలయబలయ తీసుకుంటే గుండె గుండెకు దక్కుతుంది. ఆ యొక్క ప్రేమ అభిమానము అందరిలో ఉండాలి. కాబట్టి దయచేసి అందరికీ ఈ యొక్క ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అమ్మవారి చీరలు వేలం పాట ప్రారంభించడం జరుగుతుంది. కృపతో తీసుకోండి దయచేసి. అమ్మవారి యొక్క కమిటీ వారి యొక్క పాట వెయ్యి నూట పదహారు రూపాయలు కార్యక్రమము తర్వాత చిరంజీవి గాని శేఖర్ గాని వీళ్ళందరికీ ప్రారంభిస్తారు. నేను ఎందుకంటే మన సుల్తాన్పూర్ లో జంబికెళ్ళాలి ఉంటారు కాబట్టి దయచేసి ఏమనుకోకూరి, మీరు అందరికీ అంతా ఒకటే మనము, కానీ అక్కడికి నెలల మనకి వెళ్ళాలి నేను. స్వర్ణ అలంకరణ సుందరీ దేవి మాత, స్వర్ణ అలంకరణ సుందరీ మాత దేవిలో మొదటి రోజు అమ్మవారు అలంకరించినటువంటి పవిత్రమైన ముందు ఇవ్వాల్సి వస్తుంది. దయచేసి అది దృష్టిలో పెట్టుకొని దయచేసి భక్తులు దీన్ని పాటించాలి. కమిటీ వారి యొక్క నిర్-, నిర్ణయం కాబట్టి కమిటీ వారి యొక్క నియమ నిబంధనలు మనం అందరం పాటించాలి. కాబట్టి ఈ యొక్క కమిటీ వారి యొక్క నియమ నిబంధనలు పాటించి దయచేసి మీరు ఈ వేలం పాటలో పాల్గొనాలని చెప్పేసి దయచేసుకుంటున్నాం. వరికుప్పల వెంకటేష్ రెండు వేల రూపాయలు మొదటి రోజు అమ్మవారి యొక్క అలంకరించినటువంటి ఒక్కసారి రెండు సార్లు దయచేసి వేరే వాళ్ళు పాల్గొన్నప్పుడు పేరు చెప్పండి. తర్వాత వెంకటేష్ గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు వరికుప్పల వెంకటేష్ గారు ఐదు వేల ఐదు వందల రూపాయలు. నీల కొండలు గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి. మిస్త్రి ఏడు వేల రూపాయలు ఒకటోసారి. ఏడు వేల రూపాయలు మేస్త్రి కొండలు గారు మూడోసారి. అప్పుడు అమ్మ అన్నం తినేటప్పుడు కంపల్సరీ అన్నపూర్ణాదేవిని అమ్మని మనం తలుచుకోవాలి. ఎందుకంటే అన్నం లేకుండా బతకలేము. అన్నమే మనకు అన్నం సర్వ బ్రహ్మం. ఎందుకంటే అన్నం లేకుండా మనం బతకలేము కాబట్టి రోజు అన్నం తినాలి. అన్నం తింటేనే మనకు బతుకుతాము, ఇంకేమన్నా పనులు చేస్తాం. కాబట్టి నాలుగో రోజు అమ్మవారు అలంకరించినటువంటి అన్నపూర్ణాదేవి మాత. కాబట్టి అమ్మ అమ్మవారి యొక్క పాట మూడు వేల రూపాయలు కమిటీ వారిది. ఎందుకంటే ఐదు వేల రూపాయలు అమ్మమ్మ గారు, ఆరు వేల రూపాయలు నీలకంఠం యాదమ్మ గారు, ఏడు వేల రూపాయలు శ్యామ్ గారు, ఏడు వేల రూపాయలు రావాలి. ఏడు వేల రూపాయలు శ్యామ్ శ్యామ్ గారు ఒకటోసారి, ఎనిమిది వేల రూపాయలు శ్యామ్ రెండోసారి, ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు శ్యామ్ మూడోసారి. శ్యామ్ గారు ఎనిమిది వేల రూపాయలు వేల పని చేస్తాం. మాత మహాలక్ష్మి మాత.
మహాలక్ష్మీదేవి, దేవి అంటే అమ్మవారిగా ఇక పొద్దున్నే పూజలు ఎందుకు చేస్తాం? అమ్మవారు ఎప్పుడు మా ఇంట్లో తల్లి ఎప్పుడు పైసలు ఉండాలి, లక్షలు ఉండాలి, జోవులు ఉండాలి తల్లి మాత అని కోరుకుంటాం. అట్లాంటి మహా లక్ష్మీదేవి మాత అలంకరించి ఉండే ఒక చీర, ఐదో రోజు అమ్మవారు అలంకరించి ఉండే చీర ఐదు వేల రూపాయలు కమిటీ వారి యొక్క పాట. ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందలు మహాలక్ష్మీదేవి మాత రెండోసారి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నీలకంఠం యాదమ్మ గారు మూడోసారి నీలకంఠం యాదమ్మ ఉన్నారు. ఈ యొక్క కాలనీకి జరిగిన ఈ కాలనీ అభివృద్ధి గురించి, ఈ కాలనీ బాగుండాలని చాలా వరకు ఎంతో పాటుపడ్డారు వాళ్ళు. ఆరో రోజు అమ్మవారు లలిత లలిత సుందరీదేవి గారి లలిత త్రిపుర సుందరీదేవి అలంకరించిన ఒక చీర. ఏడో రోజు అమ్మవారు మహాచండీదేవి అమ్మమ్మ మూడు వేల రూపాయలు అమ్మమ్మ ఒకటోసారి, మూడు వేల రూపాయలు అమ్మమ్మ రెండోసారి, నాలుగు వేల రూపాయలు జగదీష్ గారు. పేరు పేరు చెప్పు. గుంటి గుంజే సీను ఐదు వేల రూపాయలు. ఏడు ఏడు వేల రూపాయలు జగదీష్ గారు ఏడు వేల రూపాయలు. ఎనిమిది వేల రూపాయలు గొడ్డల యాదయ్య గారు. తొమ్మిది వేల రూపాయలు జగదీష్ గారు. పదకొండు వేల రూపాయలు రామస్వామి ఒకటేసారి. పన్నెండు వేల రూపాయలు జగదీష్ గారు. పన్నెండు వేల ఐదు వందలు గొడ్డల యాదయ్య గారు. పదమూడు వేల రూపాయలు జగదీష్ గారు. పదమూడు వేల రూపాయలు జగదీష్ గారు ఒకటోసారి. రూపాయి వేసినా వంద వేసినా మహా పవిత్రమైన పైసలు అవి. నలభై వేల రూపాయలు సుబ్బారెడ్డి గారు. నమస్తే కృష్ణన్న. కృష్ణన్న అందరికీ దసరా శుభాకాంక్షలు కృష్ణన్న.
దూరం ఉండ అని చెప్పు అసలు. ఇప్పుడు ఎప్పుడు అంటున్నా దుమ్మని
మళ్ళీ చెప్పాలా నీకు?
వీడియోలు వస్తాయా వస్తాయా? పండగ బాగానే మొత్తానికి మంచి గడ్డి పచ్చిగా ఉంది, దానివల్ల రావణాసురుడు అంటుకోలే.
చెప్పు.
లేకపోతే రావణాసురుడు కూడా మంచిగా అంటుకుంటుండే. దానివల్ల మన ఉన్నారుగా మన గ్యాంగు, ఆ గ్యాంగు సంతోషంలో దసరా సంతోషంలో అలా చేయబట్టినారు. నెక్స్ట్ సారి ఇంకా మంచిగా దగ్గరకు పోకుండా మంచిగా చేద్దాం నెక్స్ట్ ఇయర్కి. అదేవిధంగా మన కృష్ణ అన్న గారు ఉన్నారు కదా, వీర్ల కృష్ణ యూట్యూబ్ని అందరూ కూడా ఎంకరేజ్ చేయండి జరా, చేసి ఆయన కూడా సపోర్ట్ చేయవలసిందే కోరుకుంటున్నా.
టూ.
కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ విజయవంతం చేసినందుకు ఈ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you, same to మీకు కూడా అంకుల్.
Amulya D J songs. Amulya D J songs. Amulya D J songs.